మాజీ ఎమ్మెల్యే డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి బీసీల అభ్యున్నతి కోసం నిస్వార్థంగా కృషి చేసిన గొప్ప నాయకుడని వైఎస్ఆర్సీపీ బీసీ నాయకుడు, రాష్ట్ర బూత్ కమిటీ సెక్రటరీ బొడ్డు ముత్యాలరావు కొనియాడారు. డాక్టర్ సూర్యనారాయణ రెడ్డి కేవలం నాయకుడిగా కాకుండా ఒక సేవా గుణశీలిగా ప్రజల హృదయాల్లో నిలిచిపోయారని పేర్కొన్నారు. బొడ్డు ముత్యాలరావు మాట్లాడుతూ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కాలంలో డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి అనపర్తి నియోజకవర్గంలో ముప్పై ఆరుకు పైగా కమ్యూనిటీ హాళ్లు మరియు మినీ కళ్యాణ మండపాలు నిర్మించి బీసీల సంక్షేమానికి ఎంతో తోడ్పడ్డారని తెలిపారు. పందలపాకలో ఒక పేద బీసీ కుటుంబానికి న్యాయం చేయడంలో ఆయన చూపిన చొరవను, అలాగే దోమాడ గ్రామంలో ఇళ్లు కూల్చివేతకు గురైన బీసీ కుటుంబాల పక్షాన నిలిచి పోరాట యోధుడిగా మారిన వైనాన్ని ఆయన గుర్తు చేశారు.
మొన్న జరిగిన ఆగస్టు పదిహేను స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో మా అనపర్తి నియోజకవర్గంలో పొలమూరు గ్రామంలో ఒక మహిళా సర్పంచ్కి జరిగిన అవమానానికి మా డాక్టర్ సూర్యనారాయణ రెడ్డి గారు ఆమె పక్షాన్ని నిలబడి పోరాడుతుంటే బీసీ కూటమి నాయకులు డాక్టర్ సూర్యనారాయణ రెడ్డి గారిని కపట ప్రేమ చూపిస్తున్నారని ఆరోపిస్తున్నారు. అయ్యా బీసీ కూటమి నాయకులారా, మా డాక్టర్ గారు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు బీసీల పట్ల చూపిన ప్రేమ కేవలం ఐదు సంవత్సరాల కాలంలోనే ముప్పై ఆరుకు పైగా కమ్యూనిటీ హాల్స్, మినీ కళ్యాణ మండపాలు కేవలం బీసీల కొరకు ఆయన నిర్మించారు. కొన్ని పూర్తయినాయి, కొన్ని నిర్మాణాలు కూడా జరుగుతూ ఉన్నాయి. మరి రాజకీయ చరిత్రలో, అనపర్తి రాజకీయ చరిత్రలో ఇన్ని కళ్యాణ మండపాలు ఎవరు నిర్మించారా? మరి ఇన్ని కళ్యాణ మండపాలు కేవలం బీసీల కొరకు ఆయన పోరాడి సాధిస్తే మీరు కపట నాటక సూత్రధారి అంటున్నారు. మరి ఇది ఎంతవరకు సబబు? నా నా హయాంలో జరిగిన నా సంఘటనలు ఇప్పుడు మీకు వివరిస్తాను, జాగ్రత్తగా గమనించండి నాయకులారా, బీసీ కూటమి నాయకులారా. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మేము ఇచ్చిన పెన్షన్లో ఆరికిరాల గ్రామంలో ఒక బీసీ టీడీపీ గ్రామ శాఖ అధ్యక్షుడికి పెన్షన్ డాక్టర్ సూర్యనారాయణ గారు మంజూరు చేసి ఆయన నా చేతుల మీదుగా పెన్షన్ ఇప్పించాడు. మరి బీసీలకి టీడీపీ నాయకుడికి పెన్షన్ ఇప్పించడం బీసీల పక్షపాత వ్యతిరేక, మీరు ఆలోచించుకోండి. మరి అదేవిధంగా పందలపాక గ్రామంలో ఒక టీడీపీ కార్యకర్త, అతను ఉగ్రవాది అంటారు, అలాంటి కుటుంబానికి ఒక దొంగ సర్టిఫికేట్ల ద్వారా అంగవైకల్యం అని చెప్పి పెన్షన్ తీసుకుంటే మా పందలపాక గ్రామ నాయకులు డాక్టర్ గారికి ఫిర్యాదు చేస్తే ఆయన పిలిస్తే ముత్యాలరావు వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు కూలి పని చేసుకుంటారండి మా ఎవరండి అంటే ఆయన వాళ్ళందరి ముందు కూలి పని చేసుకున్న పట్టుబట్ట మనకి ఎందుకు, వాళ్ళు నిజంగా అసత్యం చేసి వస్తే గవర్నమెంట్ చూసుకుంటది, వాళ్ళు పట్టు పట్టవద్దన్నారు. మరి ఎంత మంచి వ్యక్తి బీసీ పక్షపాత, బీసీ వ్యతిరేక, మీరు ఆలోచించండి. మరి అలాగే ఈ మధ్య కాలంలో జరిగిన దోమాడ గ్రామంలో బీసీల పట్ల మీ కూటమి ప్రభుత్వం ఇల్లు కూల్చేస్తే వాళ్ళ పక్షాన పోరాడి ఒంటరిగా వెళ్ళి వాళ్ళ పక్షాన పోరాడితే తర్వాత మీరు దిగివచ్చి వాళ్ళకి మేలు చేశారు. మా డాక్టర్ గారు లేనిపోని నిందలు వేశారు. కానీ మా డాక్టర్ గారు ఏమో తెలుసా మీకు? నేను న్యాయ పోరాటం చేయడం వల్లనే వాళ్ళకి న్యాయం జరిగింది, అది చాలు మనకి అన్నాడు మా డాక్టర్ గారు. అంత మంచి వ్యక్తి డాక్టర్ సూర్యనారాయణ రెడ్డి గారు. మరి మీరు అలాంటి నాయకుడిని మీరు కపట నాటక సూత్రధారి అంటున్నారు. మీరు ఎంతవరకు ఆలోచిస్తున్నారు ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే ఎన్ని కళ్యాణ మండపాలు నిర్మించిన డాక్టర్ గారు మీరేం చేయాలంటే ఎంతకన్నా ఎక్కువ మీరు నిర్మించాలి, బీసీలకి ఎంతకన్నా ఎక్కువ న్యాయం చేయాలని చెప్పి మీరు ఆలోచించాలి. అంతే తప్ప డాక్టర్ గారు ఇప్పుడు కూడా బీసీలు పల్లెత్తు మాట అనరు. ఎందుకంటే పందలపా గ్రామంలో మా యలమల కళ్యాణ మండపానికి పద్దెనిమిది లక్షల యాభై వేలు గ్రాంట్ ఇస్తే మా పార్టీ నాయకుడే అంత గ్రాంట్ ఒక బీసీలకి ఒక యలమలకి ఇచ్చేస్తే ఎలాగని చెప్పి మా మీద వ్యతిరేకత చూపితే డాక్టర్ గారు ఏమో తెలుసా అండి, ముత్యాలరావు నీ పన్ను కానీ వాళ్ళు ఏం చేయరని చెప్పి అన్నారు. అలాగే ఓపెనింగ్ కూడా ఎలాగొస్తారో డాక్టర్ గారు అని అంటే మేము డాక్టర్ గారితో ఏమండి మా వైఎస్ఆర్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుడు ఎలాగ అంటున్నాడంటే నేను చూసుకుంటానులమ్మా మీ పని మీరు కానివ్వండి అని.